అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఆడబిడ్డ నిధి మహిళలకు ప్రతి నెల పదిహేను వందలకి ఇవైతే తప్పనిసరి అండి. ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మేము చూసాం కదా. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళు తెలుస్తుంది, వాళ్ళు కూడా ఈ వీడియో గురించి ఆ పథకం గురించి తెలుసుకుంటారు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో స్క్రోల్ చేస్తున్నప్పుడు పనికొచ్చిన వీడియో మీకు కనబడుతుంది. చాలా వేస్ట్ వీడియోలు చూస్తాం, కనీసం రెండు నిమిషాలు వెచ్చించి మీకు డబ్బులు వచ్చే వీడియో చూడండి. ఓకే, చూడండి, డిసెంబర్లో మనకి ఆరున లేదా తొమ్మిదో తేదీన మరలా క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మరలా డిసెంబర్లో అమలయ్యే పథకాలకి బడ్జెట్ కేటాయింపు, ఎలకేషన్ అన్నీ చేస్తారు. సో డిసెంబర్లో పథకాన్ని అయితే ప్రవేశపెడతా అన్నారు. అది మనకు ఉచిత బస్సు అవ్వచ్చు, లేదా ఆడబిడ్డ నిధైనా అవ్వచ్చు. సో ఒకవేళ ఆడబిడ్డ నిధి అయితే దీనికి ఏంటి ప్రామాణికం అని అంటే, ఖచ్చితంగా మీరు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారై ఉండాలి. అదేంటి ఆంధ్రప్రదేశ్ చెందినవారు కాదంటే, చాలామంది ఇటుక బట్టీల్లోనికి కూలీకని ఒరిస్సా నుంచి ఇలాగా వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు. వారందరికీ వస్తాయంటే రావు. కొంతమంది వలస వచ్చి ఇక్కడ పని చేసుకుంటున్నారు చాలా చాలా పెద్ద ఇంట్లో, వాళ్ళకి వస్తాయంటే రావు. మీరు ఆంధ్రప్రదేశ్ చెందిన వారే ఉండాలి, ఇక్కడ స్థిరపడిన వారే ఉండాలి, మీ పేరు మీద రేషన్ కార్డు అనేది ఉండాలి. అలాంటి వారికే ఈ పథకం రావడం జరుగుతుంది. ఒకటి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలి. ఆధార్ కార్డులో అది మెన్షన్ అయ్యి ఉండాలి. అంటే మీరు ఏ సంవత్సరంలో పుట్టారో డేట్తో సహా కొత్త వచ్చినాయి. ఇప్పుడు జిల్లాలు మారినాయి కదా, జిల్లాల వారీగా క్యూఆర్ కోడ్తో వచ్చినాయి అవి ఉండాలి మీ దగ్గర, అవి కంపల్సరీగా చూసుకోండి. ఒకవేళ మీరు చదువుకుంటున్న పిల్లలు ఎవరైనా మీ ఇంట్లో ఉన్నట్లయితే వారికి నెల నెల పదిహేను వందలు రావు. వారికి ఏదైతే తల్లికి వందనం ఉందో ఆ డబ్బులు వేస్తారు. ఎవరైతే యాభై తొమ్మిది సంవత్సరాలు పింఛను పొందకముందు ఎవరైతే మహిళలు ఉంటారో వారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా ఈ పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు ఆంధ్రాకి చెందిన వారు ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా అప్డేట్లు పెట్టుకోండి. ఈ బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐకి లింక్ అయి ఉండాలి. National Payment Corporation India N P C I దానికి లింక్ అయి ఉండాలి. మీకు డబ్బులు వేసినా తీసినా కూడా మెసేజ్ వస్తుంది. అది అది ఆధార్ కార్డుకి అయితే బ్యాంక్ అకౌంట్ లింక్ అయితే చేసుకోండి. ఇవన్నీ ఉంటేనే మీకు డబ్బులు రావటం అయితే జరిగిద్ది. దయచేసి ఇవన్నీ సరి చేసుకోండి. పథకాన్ని ఎప్పుడు ప్రకటిస్తారో తెలియదు. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ కూడా మీరు చేయించుకోండి సచివాలయంలో. ఎందుకంటే ఏది ఏ అడుగుతారో తెలియదు. ఎందుకంటే ప్రభుత్వం తక్కువ మందికి ఇచ్చుకోవాలని చూసుకుంటుంది. అయితే అందులో మనం తప్పిపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా మన దగ్గర అన్ని డాక్యుమెంట్లు పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ లోపు పథకాలు వచ్చేలోపు ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.